మటన్ కర్రీ చూడండి వండుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, గరం మసాలా వేసి ఉడికించుకున్నాను. 6-8 విజిల్ దాకా వేయించుకున్నాను. ఇది మెత్తగా, ఇంకా గట్టి మాంసం అయితే ఇంకొక 4-3 విజిల్లు వేయించుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ములక్కాడ ముక్కలు వేసుకుని వేయించుకుంటున్నాను. చూడండి ఒకసారి, ఇది ఇలా వేగుతుండగా కొంచెం మటను వేగడానికి వేసుకుంటున్నాను. మటన్ అలా వేయించుకుంటే బాగుంటుంది. మటన్ ఈరోజు ఆదివారం కదా, మా ఇంట్లో మటన్ తెచ్చుకున్నాను. వేగుతుంది చూడండి, మెత్తగా ఉడికిందండి కర్రీ. మాంసం ఎంత మెత్తగా ఉడికితే అంత కర్రీ బాగుంటుంది టేస్ట్గా. మటన్ కర్రీ చూడండి, బాగా ఉడికింది కర్రీ. వేయించుకోవాలి, అలాగా వేయించుకుంటేనే బాగుంటుంది.
ఈ రెండు రాసుకున్నా. ఇది రాసుకో.
బాగా మూత పెడదాము, బాయిల్ అవుతుంది.
ఇందాక నేను చెల్లి తినేసాం మళ్ళీ
చూడండి
ఫ్రీయా?
గ్రేవీ అది బాయిల్ అయిన తర్వాత ఈ గ్రేవీ అందులో వేసేస్తాం, సరిపోతుంది.
మమ్మీ రెండు కట్టేస్తా. రెండు కట్టేసా. రెండు కట్టేసా మమ్మీ. కానీ ఇది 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 అమ్మ ఇది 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 ఇది.
మా మనవరాలు అల్లరి చేస్తుంది, వాళ్ళ అమ్మని పట్టుకుని గోల పెడుతుంది.
జ్ఞానా ఉప్పు చూస్తామమ్మా. సరిపోయిందమ్మా? ఇంకా కొంచెమైనా నేను ఇంకా పడుతుంది కావాలి చేస్తున్నాను. చూడండి మటన్ ఎంత కలర్ఫుల్గా ఉడికిందో. వేసేస్తున్నాను గ్రేవీ. ఒక నిమిషం ఉడికి కట్టేసుకుంటే బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి ఉడుకుతూ ఉంది లోపల
జల్లి జల్లి నేను అంటుంది.
మటన్.
ఏది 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 ఏది?
ఆయిల్ బయటకు వచ్చేస్తుంది చూడండి. ఆయిల్ బయటకు వచ్చేలా ఉడికితే బాగుంటుంది. చూడండి సరే, ఓకేనా? మీరు వండుకుని ఎంజాయ్ చేయండి. Thank you. Mutton curry చాలా సూపర్. చూడండి.